konakallaCharitableTrust ఏంటది? ఆ ట్రస్ట్ నిర్వాహకులు ఈయన చాలా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దాంట్లో కార్యక్రమం ఇవాళ మీకు మనందరికి బస్ పాసులు పంచే కార్యక్రమం. దీనికంటే ఇది డబ్బుతో ఖర్చు అయిందే, ఇంకా డబ్బుతో కూడుకున్నదే. ఇంకా రక్తదానం, నేత్రదానం. నేత్రదానం అంటే కళ్ళు. ఎవరి కళ్ళు? చనిపోయిన వాళ్ళ కళ్ళు. బతికున్న వాళ్ళ కళ్ళు తెస్తే ఎట్లా? చనిపోయిన వాళ్ళ కళ్ళు సేకరించి బ్రతుకున్న వాళ్ళకి పెట్టిస్తారు. అలాగే రక్తాన్ని సేకరించి ఎవరికైతే యాక్సిడెంట్లో కానీ లేకపోతే గర్భిణీ స్త్రీలు రక్తం తక్కువగా ఉంటుంది వాళ్ళకి సరఫరా చేయటం, అలాగే ఆపరేషన్ చేసుకునే వాళ్ళకి కొంతమంది రక్తం తక్కువగా ఉంటుంది వాళ్ళకి ఎక్కించటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారన్నమాట. జీతే జీతే రక్తదాన్, జాతే జాతే నేత్రదాన్ అన్నారు. జీతే జీతే రక్తదాన్. జీతే అంటే జీవించి ఉన్నప్పుడు, బ్రతుకున్నప్పుడు రక్తదానం చేయి. జాతే జాతే నేత్రదాన్, చనిపోయే ముందు నేత్రదానం చేయి. మనం అండర్టేకింగ్ ఇస్తే, సర్టిఫికేట్ రాసిస్తే, నేను చనిపోయిన తర్వాత నా నేత్రాలు తీసుకోండి అని ఇస్తే వాళ్ళు వస్తారు, ఈయన ఫోన్ చేస్తారు, వాళ్ళు వచ్చి ఈ నేత్రాలు అంటే గుడ్డు తోడేయరు. చాలామంది గుడ్డు తోడేస్తే భయంకరంగా ఉంటుందేమో, ఆ శవాన్ని తగలబెట్టడానికి కానీ పాతేయటానికి కానీ కాదు, కార్నియా అని చిన్న పొర తీసుకెళ్తారనమాట, సన్న పొర తీసుకెళ్తారు. అలాంటి కార్యక్రమాలు వాళ్ళ కుటుంబం మొత్తం చేస్తారు రక్తదానం. కుటుంబం మొత్తం బ్రతుకున్నప్పుడు ఆయన భార్య కూడా చేశారు, పిల్లలు, కొడుకులు, కోడళ్ళు, అలా ఇలాంటి రక్త కార్యక్రమాలన్నీ అనమాట. మనిషి డబ్బు సంపాదించడం ముఖ్యం కాదు, డబ్బు సంపాదించడం ఎంత ముఖ్యమో దాన్ని సద్వినియోగం చేయడం కూడా. అంతా తన బిడ్డలకి, తన వాళ్ళకి, తన మనవాళ్ళకి దాచుకోకుండా కొంత దానం చేయాలన్నమాట. డబ్బు కారణంగా అదే ఉంటే ఏమవుద్దంటే, వేమన గారు చెప్తారు, భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానహీను చూసి ధనము నవ్వు. తెలుసా ఈ పద్యం? భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానహీను చూసి ధనము నవ్వు, కదన భీతు చూసి కాలుండు నవ్వురా విశ్వదాభిరామ. మరి అర్థం తెలుసా? మరి అర్థం తెలియకపోతే ఎట్లా? ప్రతిదానికి అర్థం తెలుసుకోవాలి. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు. ఒకవేళ వీళ్ళ దగ్గర తగాదలు ఆడుకుంటారే, నా స్థలం ఇక్కడ దాకా ఉంది, ఇగో ఈ అంగుళం నాదే, ఈ రెండు అంగుళాలు నాయే, అంగుళం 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 అంటే ఎంత ఇంత మీరు వచ్చేసారు అని తలకాయలు బదలు కొట్టుకుని కోర్టు చుట్టూ తిరిగి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి వాళ్ళు ఉంటారు. అంటే అప్పుడు నవ్వుద్దంట భూమి. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు. ఈ భూమి మనకు శాశ్వతమా? కొంతకాలం మన దగ్గర ఉంటుంది, తర్వాత మీ నీ పిల్లలకి ఇస్తాం అనుకో, వాళ్ళ దగ్గర కొంతకాలం ఉంటుంది, అలా వెళ్ళిపోతూ ఉంటుంది, ఒకరి దగ్గరే ఉండదు. అందుకనే ఈ భూమి నాది అని అంటే భూమి పక్కున నవ్వుద్దంట. దానహీను చూసి ధనము నవ్వు. ఓ డబ్బు ఎంత పోగేసుకుని అక్కడ మన పిసినివాడు పసిని మూట మనకు కథ వస్తుంది చూసారా, వాడు రోజు ఇంత బంగారం చూసుకుని ఓ మురుసుకుంటూ ఉంటాడు. అలా కాకుండా దానహీనుడు, దానం చేయని వాడిని చూసి డబ్బు నవ్వుకుంటుందంట. ఒరే ఈ డబ్బు నువ్వు పట్టుకెళ్ళేదా సచ్చేదా, నువ్వు సచ్చిలాగి ఇదంతా ఇక్కడ ఉండేదే కదా, దానం చేయరా బాబు అని. అంటే కథన భీతు చూసి కాలుండు నవ్వురా. యుద్ధం అంటే భయపడి వాడు చచ్చిపోతానేమో అనుకునేవాడిని చూసి, పిరికి వాడిని చూసి ఎవరో నవ్వేది, యముడు నవ్వుతాడు అనమాట. తెలుసు మీకు, తెలియదంటారే అని అట్లా. కాబట్టి బ్రతుకున్నంతకాలం మనకి ఉన్నంతలో అప్పు తెచ్చేం చేయమంటలా, ఉన్నంతలో దాన ధర్మాలు చేయండి. కొంతమంది అప్పు తీసుకొచ్చి కూడా చేస్తూ ఉంటారు. అలా చక్కగా మీరు ఇటువంటి విషయాలన్నీ తెలుసుకుని మీ జీవితంలో కూడా బాగా రాణించాలని మరి ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి కొనకళ్ళ సీతయ్య గారికి, వచ్చినటువంటి నిర్వాహకులకు కూడా మనం చప్పట్ల ద్వారా చేతులు చెబుతాం.